Kondappa గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం కూడా ఇక్కడ వచ్చాం. నాతో పాటు నాగరావు గారు, రతన్ పాండిరెడ్డి గారు, శ్రీనివాస్ గారు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. నరేంద్ర మోదీ మన ప్రధాని గారు ఇలాంటి ప్రక్రియ చేపట్టినందుకు, వాళ్ళ కళను గుర్తించినందుకు, వాళ్ళకి అవార్డు ఇచ్చినందుకు వాళ్ళు ధన్యవాదాలు తెలియజేశారు. చాలా కృతజ్ఞతతో, చాలా ఆనందంతో వాళ్ళు స్పందిస్తున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన దేశం, మన సనాతన ధర్మం, మన కళలు, మన సంస్కృతి వీటన్నిటిని కూడా రక్షించడమే కాకుండా పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో వారు కళలన్నీ గుర్తించి ఏ ఫీల్డ్ అయినా సరే, ఏ క్షేత్రంలో ఉన్న వాళ్ళ సరే అయితే ఆ నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళందరికీ అవార్డులు ఇచ్చి వాటిని మళ్ళీ పునర్వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో, ఆశయంతో ముందుకెళ్తున్న ప్రధానికి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారి లక్ష్యం రెండు వేల నలభై ఏడుకి అంటే వంద సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ కాలం అమృత కాలంలో భారతదేశాన్ని అత్యున్నత స్థానంలో నిలబెట్టి, సో దానికి మన ఇలాంటి కళాకారులు, మేధావులు, పనివాళ్ళు అందరు కూడా సహకరించి మన దేశం అత్యున్నత స్థానానికి నిలబెట్టడంలో వాళ్ళ వంతు కృషి కూడా ఇందులో ఉంటేనే సాధ్యమవుతుందనే విశ్వాసంతో ముందుకెళ్తున్న ప్రధాని గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తాను. పునర్వైభవం తేవాలనే నరేంద్ర మోదీ గారి ప్రయత్నం. మన సనాతన ధర్మం, తర్వాత మన సంస్కృతి, మన సంప్రదాయాల్ని భద్రపరచాలి, మొత్తం మన ప్రపంచంలో తెలియజేయాలి, ప్రపంచానికి నాయకత్వం వహించాలని ఆయన ప్రయత్నం. అందులో భాగంగానే నీకు ఈ సత్కారం, నీకు ఈ సన్మానం. ధన్యవాదాలు.
ఎనకటి దానికి సరిపాయే, అయ్యో శివుడా ఏ మాయే, ఎనకటి దానికి సరిపాయే. పాలు కన్నులది బర్రెండే, బర్రెకు జగతున పోతుండే. పాలు కన్నులది బర్రె ఉండే, బర్రెకు జగతున పోతుండే. బర్రె బలిసిపోయ, దూడ దుంగిపోయ, నాగడిరిగిపోయ, నవ్వుల పాలాయే. అయ్యో శివుడా ఏ మాయే, ఎనకటి దానికి సరిపాయే.
చాలా ఉన్నది మన చూడు.
తీరు తీరు చీర కట్టుకొని తీర్థానికి నేను వెళ్ళిపోతాను, తీర్థానికి నే వెళ్ళిపోతాను.
చెయ్యండి.
ఊరికొక్క చీర ఊడిపోయ, నాడి బజర్లో నవ్వుల పాలాయే. అయ్యో శివుడా ఏ మాయే, వెనకటి దానికి సరిపాయే.
అయ్యో శివుడా ఏ మాయే వెనుకటి దానికి సరిపాయే.